ప్రజల తరపున ముందుగా ప్రశ్న అంటే, ఈ విజయోత్సవాలు అనేవి ఎందుకు చేస్తున్నారు, ఏం సాధించాము మనం అనేది ఎందుకు జరుపుకుంటున్నాం మేడం ఈ 1 ఇయర్ అనేది?
ఇక్కడ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ telangana అంటే ఒక ఆత్మగౌరవం. telangana అనేది అందరికీ కూడా అందుబాటులో ఉండాలని తెచ్చుకున్నటువంటిది. telangana ప్రజలు అన్నింటికీ మించి కారం మెతుకులు తిన్నా మంచిదే, కానీ నా ఆత్మగౌరవంతో బతకాలని telangana ప్రజలు కోరుకుంటున్నారు. దానికోసమే సమైక్యాంధ్ర నుంచి telangana కావాలని కోరుకున్నాం మనం. కేసీఆర్ గారు ఆ 10 సంవత్సరాలలో అసలు పాసును వదిలేసి తను మళ్ళా కూడా తన ఎజెండాలోనే పనిచేశారన్నది ముమ్మాటికి telangana ప్రజలు దానిని స్వీకరించి తిరిగి తిరస్కరించి వాళ్ళకి ఒక పొజిషన్ ఏంటన్నది వాళ్ళ మనం చూస్తున్నాం. నా ఆడబిడ్డలకి ఆర్థికంగా భరోసా ఇచ్చే విధంగా వాళ్ళకి కావలసినటువంటి ఉచిత ప్రయాణాన్ని కల్పించారు. ఉచిత ప్రయాణం కల్పించినటువంటి దాంట్లో దాదాపు 1,09,00,000 మంది ఇవాళ ఆ యొక్క సౌకర్యాన్ని పొందారు. దానివల్ల ఒక మహిళ తను ఆ నెలలో మినిమం 1000 నుంచి 1200 రూపాయలు బెనిఫిట్ పొందారు. అంటే కనీసం తన యొక్క ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు తన ఇంట్లో దేనికి దానికి ఉపయోగపడింది చెప్పి ఇవ్వడం జరుగుతుంది.
prajavani ఉన్నట్టా లేనట్టా ప్రశ్న.
అంటే అన్న prajavani ఉంది కదా, ఎవ్రీ మండే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఆఫీసులో వెళ్ళి అన్న, ఇప్పుడు జిహెచ్ఎంసీ ఆఫీసు ఎవ్రీ మీరు మండే వెళ్ళండి, జిహెచ్ఎంసీ ఆఫీసులో ఆమె ఎవరు కలెక్టర్, మేయర్ గారు కలెక్టర్తో పాటు కూర్చొని చేస్తున్నారు.
ఇక్కడ మేడం భట్టి విక్రమార్క గారిని కలవడానికి prajavani నడుస్తుందా ఇప్పుడు? ఎస్.
మీరు కావాలంటే చూడండి, ఎవ్రీ మండే పేపర్ కటింగ్స్ చూడండి, కనబడతాయి మీకు.